చెప్పండి, ఎక్కడ పోవాలా?
మేము కట్టుపుట్టలమ్మ గుడికి పోవాలి. పొంగలు పెడుతున్నాము, దాని నుంచి గుడికి పోతున్నాము.
ఇక్కడ ఈ కరకంబాడి దాటుకుంటానే
కరకంబాడి దాటుకుంటేనే కట్టపుట్టలమ్మ గుడి.
కట్టపుట్టాలమ్మ గుడి కాడికా?
అవును.
సరే అమ్మా, 70 రూపాయలు అవుతుందమ్మా.
సరే అండి.
సరే అమ్మా, thanks అమ్మా. అంటే మిమ్మల్ని నాకు తెలిసి ఆ కట్టపుట్టాలమ్మ ఆటోలో ఆపిచ్చి తీసుకెళ్తాను అనుకుంటా. నాకు కూడా, నేను కూడా పనిగా వెళ్తానే.
అవునవును. సరే.
ఆ 70 రూపాయలు నాకు బాడికి ఇచ్చినట్టుగా.
సరే.
మీ కులదేవుడా మామూలుగా కట్టపుట్టాలమ్మమ్మ?
లేదు, మేము ఏట నరకాలనేసి దేవుడికి దండం పెట్టుకున్నాము.
ఎప్పుడు?
మేము ఆ అమ్మ మాకు బాగా చేసింది కాబట్టి మేము మొక్కుకున్నాము.
అమ్మా
దాని నుంచి ఏట నరుకుతున్నాము.
అవునా?
ఆ,
నేను అనుకుంటా వస్తున్నా బస్ స్టాండ్ నుంచి పనికి వెళ్తున్నా నేను.
ఆ,
మనకు ఖాళీగా పోతే ఏదైనా బాడుగు వస్తుందా అని ఆలోచిస్తా ఉంటే ఇద్దరికి మేలు చేయనట్టు చూడు.
అవునవును.
ఆ దేవత ఖాళీగా పోకుండా 70 రూపాయలు మీరు నిలబడుకుంటే వీళ్ళు ఏదో గుడికాడికి పోయేటట్టున్నారు అనుకుని ఆలోచించా.
దేవత. అవును. అవును.
కట్లు పెట్టుకొని ఆపినాను, కరెక్ట్గా కట్టపుట్టాలమ్మన్నారు. నేను అనుకున్నది కరెక్టే, కానీ అక్కడికే అనుకోలే, ఎక్కడో గుడికి అనుకున్నా. మీరు కరెక్ట్గా నాకు మేలు చేసినట్టు, మిమ్మల్ని కూడా నేను సేఫ్గా గుడికాడ దించినట్టు. అంతా మంచిగా జరుగుతుంది మంచి వాళ్ళకి, అంతే కదమ్మా.
అంతే అంతే.
ఎప్పుడు మొక్కున్నారు దేవుడికి?
మేము ఇప్పుడు ఒక 3 నెలలుగా మొక్కినాము.
3 నెలలకు ముందు.
3 నెలల ముందు. ఇప్పుడు ఏట తీసి ఏట నరుకుతున్నాము. ఈ రోజుకి ఆ మొక్కు మేము చెల్లింపు చేస్తాము.
మీకు అవునా? మీకు ఆ ఇబ్బందులు తీరినాయి ఆ దేవతను మొక్కున్నందుకు.
తీరినాయి. తీరినాయి.
సూపర్. కాబట్టి దేవుడిని నమ్మే వాళ్ళకి అంత మంచిగా జరుగుతానే కదా దీని అర్థం.
అవును.
దేవుడిని నమ్మని వాళ్ళకి నమ్మనంత మనం అంటే చెడు జరగాలని కాదు, దేవుణ్ణి నమ్మితే ఏదైనా పరంగా.
అంతే. అంతే. మొక్కున్నాము, మాకు చేసింది కాబట్టి మేము పొంగల్ నడుస్తున్నాము.
సో
మా దేవత.
చూసారా ఫ్రెండ్స్, భగవంతుని నమ్మితే ఎవరికైనా మంచి చేకూరుతుందని ఒక నమ్మకం. కాబట్టి నమ్మిన వాళ్ళకి నమ్మినంత. చూడండి, ఏ ఆడపడుచు కట్టపుట్టాలమ్మకి ఏదో మొక్కునుందంట ఆ దేవతకి, ఏదో వాళ్ళకి ఏదో ఇబ్బందులు ఉంటే తీరాయంట. కాబట్టి మొక్కు చెల్లించడానికి వెళ్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి. Hi friends, bye.